వారు ఈ భాగవత మహిమలో చెప్పారు. అంత గొప్పది భాగవతం. భాగవతం వినేటప్పుడు అన్నం తినచ్చా, స్నానం చేసే వినాలా అని అందరూ అడుగుతారే. స్నానం చెయ్యండి, నెత్తికి స్నానం చెయ్యాలనే బెంగక్కర్లా. ఆరోగ్యం బాగుంటే శిరస్నానం చెయ్యండి, లేకపోతే కంఠస్నానం చెయ్యండి, కానీ స్నానం మాత్రం చెయ్యాలి. గురు ధ్యానం చెయ్యాలి. గురువుని భగవంతుణ్ణి సమానంగా చూడాలి. పురాణం చెప్పేవాడు గురువు సాక్షాత్తు కృష్ణస్వరూపుడు. ఆ తర్వాత కృష్ణుని తలుచుకుని వినాలి. వినేటప్పుడు మీ ఓపికని బట్టి ఉపవాసం ఉండాలని కూడా చెప్పాల. నోపవాసంతు కర్తవ్యం, ఉపవాసం ఉండద్దన్నాడు అసలు. భోజనంతు వరం మన్యే కథాశ్రవణ కారకం. కథ వినడానికి ఉపవాసంతో కూర్చుంటే కళ్ళు తిరుగుతాయి అనుకోండి, అప్పుడు వాడేం వింటాడు? అందుకని స్వయముగా వేదవ్యాసుల వారు భోజనంతు వరం మన్యే, తిండి తిని వినండి అన్నాడు ఆయన. పారాయణ కూడా తిండి తిని చెయ్యండి, కాకపోతే మలమూత్రాదులు ఎక్కువ రాకుండా స్వల్పంగా తినండి, హాయిగా తినండి అన్నాడు. శ్రద్ధాసక్తులతో భాగవతం విని అందరూ కైవల్యం పొందాలని కోరుకుంటూ నలభై రోజుల కార్యక్రమం చూస్తూ ఉండగా దైవానుగ్రహంతో సంపూర్ణమయ్యింది. ఈ కథని మళ్ళీ మళ్ళీ గుర్తుకు తెచ్చుకుని మళ్ళీ మళ్ళీ విని తరించండి. తక్కిన కార్యక్రమం అంతా.